Welcome to studiontelugu. సర్వసభ్య సమావేశాలు జరపమని మేయర్ ఆదేశాలు జారీ చేసిన అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహించారని సభలో అధికారులపై వైసీపీ కార్పొరేటర్లు విరుచుకుపడ్డారు. చర్చించవలసిన విషయాలు చాలా ఉండగా సభలు ఎందుకు నిర్వహించలేదన్న అంశంతో వైసీపీ కార్పొరేటర్లు సమయాన్ని వృధా చేస్తున్నారని janasena, tdp కార్పొరేటర్లు వాగ్వాదానికి దిగారు. మేయర్ మాట్లాడారు.
గుంటూరు నగరంలో మంచినీటి సరఫరాలో తరచూ అంతరాయం ఏర్పడడానికి కారణాలు ఏమిటి? తీసుకున్న చర్యలు ఏమిటి? సమాధానం: గుంటూరు నగర మంచినీటి సరఫరా పథకం వేసవి కాలంలో కూడా నీటి లభ్యతను పరిగణలోకి తీసుకుని ప్రకాశం బ్యారేజ్ ఎగువ భాగం నుంచి రా వాటర్ తీసుకునే విధముగా
కార్పొరేటర్లు ప్రతిపాదనలు పెడితే ఇంతవరకు వాటికి దిక్కు లేదు. కార్పొరేటర్లు ప్రతిపాదనలు పెడితే మేము పెట్టే ప్రతిపాదనలకి ఆమోదం తెలుపుతారా? ఒక 100, 200, 300 ఎమ్మెల్యేలు పెట్టిన ప్రతిపాదనలకి ఆమోదం తెలుపుతారా? ఇక మా పరిధిలో కూడా ఎమ్మెల్యేలు అయితే ఇక మేమెందుకు, మేము కార్పొరేటర్ రావడం ఎందుకు?
బుజ్జి గారు, ఇంతకు ముందు ఏంటంటే కార్పొరేటర్ లెటర్లు తీసుకునేవాళ్ళు. మీకు తెలియకపోతే తెలుసుకోండి, కార్పొరేటర్ లెటర్లు తీసుకొని పెట్టేవాళ్ళు. తెలుసుకోండి, అది కార్పొరేటర్ లెటర్లు తీసుకొని పెట్టేవాళ్ళు.
ఇప్పుడు గతంలో జరిగిన ఇష్యూస్ జరుగుతూనే ఉన్నాయి. నెలకు పెట్టాలా, 2 నెలలకు పెట్టాలా, 3 నెలలకు పెట్టారా, 4 నెలలకు పెట్టారా అనేది అందరికీ తెలిసిందే. ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి. మనకున్న కాలం తక్కువ, క్వశ్చన్స్ ఎక్కువ ఉన్నాయి. జరిగిన తప్పిదాలు మళ్ళీ చేయొద్దు చెప్తానే ఉన్నాం. మరి కమిషనర్ గారు మారారు, ఏసీ గారు కూడా కొత్తగా వచ్చారు. వారి నోటీసులో కూడా ఉన్న సమస్యలు చెప్తున్నాం. ఇక నుంచి జరగకుండా అన్న చూడండి,
గతంలో కమిషనర్ గారు ఉన్నారండి. గత కౌన్సిల్ సమావేశం కమిషనర్ గారు ఉన్నారు.
మధ్యలో ఫ్లడ్ వచ్చింది, వారికి చాలా డ్యూటీలు పడ్డాయి. మనం కూడా కొన్ని మానవతా దృక్పథంతో ఆలోచించి జరిగిన తప్పులు వదిలేయండి. ఇప్పుడు చాలా ఇష్యూస్ ఉన్నాయి, డిపార్ట్మెంట్ చేసిన తప్పులు ఉన్నాయి, సభలో చర్చించాల్సినవి ఉన్నాయి, మంచినీళ్ళ ఇష్యూస్ ఉన్నాయి. చాలా ఇష్యూస్ ఉన్నాయి, అవి పెడదామండి.
చర్చించడానికి సార్ మేము అడుగుతుంది, చర్చించడానికి అడుగుతుంది.
నెక్స్ట్ పెడదాం. గతంలో రూల్ రాలేదా?
చర్చించకుంటే అడగడం మేము గతంలో ఫస్ట్ అడుగుతున్నాం మేము, ఈ రోజు కాదు.
గతంలో రూల్ రాలేదా? అప్పుడు కూడా అడిగాం కదా, మాట్లాడదాం. ఇప్పుడు అధికారులు మారారు, మాట్లాడదాం.
ఈ కౌన్సిల్ పెట్టిన దగ్గర నుంచి అడుగుతున్నాం మేము. ఈ కౌన్సిల్ పెట్టిన దగ్గర నుంచి అడుగుతున్నాం.
ఇక నుంచి అయినా జరగకుండా,
సంతకాలు పెట్టారా లేదా?
మాట చెప్పండి చాలు.
మీరు సంతకాలు పెట్టారా లేదా?
ఇక నుంచి అయినా జరగకుండా కానీ చూడండి సార్.
మీరు సంతకాలు పెట్టారా లేదా?
ఇక నుంచి అయినా జరగకుండా చూడండి సార్ దయచేసి.
మీరు సంతకాలు పెట్టారా లేదా?
మేయర్ గారు దాన్ని కంక్లూడ్ చేస్తాం.
మీరు సంతకాలు పెట్టారా లేదా?
ఇష్యూస్ మీద పోదాం కానీ, ఇష్యూస్ మీద పోదాం సార్.
ఇంకా ఉన్నాయి, ఇంకా ఇష్యూస్ ఉన్నాయి.
మేయర్ గారిని 2 సార్లు, కమిషనర్ గారు 2 సార్లు వెళ్ళి అడిగి మన కౌన్సిల్ సమావేశం
సార్, మీరు మాట్లాడేందుకు సార్?
ఒకసారి యాక్ట్ చదవండి. మీరు జనరల్ గా చెప్పడం కాదు, యాక్ట్ చదవండి.
యాక్ట్ చదవండి సార్. మాట్లాడేందుకు యాక్ట్ చదవండి సార్.
మీరు యాక్ట్ చదవండి,
యాక్ట్ చదవండి, దాంట్లో ఇబ్బంది ఉంది.
ఒకసారి యాక్ట్ చదవండి
చెప్పాము. మీరు ఎందుకు పెట్టలేదు ఆ రోజు? ఆ రోజు డిప్యూటీ మేయర్ గారు కూడా లెటర్ ఇచ్చారు.
వాళ్ళు అవసరం అయితే పెడతారండి, మీరు మేము చెప్తే ఎందుకు పెడతారు?
అది
కౌన్సిల్ సభ్యులు అందరూ ఆమోదించి మీకు లెటర్ ఇచ్చారు, ఎందుకు పెట్టలేదు?
ఇన్ రైటింగ్ ఇన్ రైటింగ్ ఇచ్చారు మీకు మేయర్ గారు.
దానికి సమాధానం చెప్పండి.
బట్ అవసరాన్ని బట్టి అక్కడ అడ్మినిస్ట్రేటివ్ అవసరాన్ని బట్టి కమిషనర్ గారు 1 minute, 1 minute, 1 minute.
సార్. 90 డేస్ ఒకసారి కాదు sir, మీ బిలో
Let me come. జనరల్గా 3 months ఉన్నటువంటి జనరల్ మీటింగ్. ఇందాక గౌరవ మేయర్ గారు అంటూ అవసరాన్ని బట్టి అంతకంటే ముందుగా కూడా జరుపుకోవచ్చు. అడ్మినిస్ట్రేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కమిషనర్ గారు ఏదైనా కౌన్సిల్ సమావేశం ఆమోదం కానీ మంజూరు కానీ అవసరమా అన్నప్పుడు 3 months లో కూడా ఏదైనా స్పెసిఫిక్ సబ్జెక్ట్ గురించి అవసరమైన పెట్టుకోవచ్చు. లేదా గౌరవ మేయర్ గారు ఏదైనా ఒక ఇష్యూ పైన డిస్కస్ చేయడానికి కూడా.
కాదు కాదు, మనం
సార్ ఒక నిమిషం సార్.
ఇప్పుడు బుడమేరు
అధ్యక్ష, ఇప్పుడు మేము అడిగే క్వశ్చన్ సమాధానం చెప్తే అడగమనండి, వాళ్ళు అడగొద్దని నేను చెప్పట్లా. మేము అడగకూడదా? అడగకుండా అక్కడ రూల్ ఉందా చెప్పండి.
అని చెప్పేసి ఈ సభా వేదిక మరి తీర్మానం చేస్తూ ఆదేశాలు జారీ చేయడం కూడా జరుగుతుందో తెలియజేస్తాం.